అంటేనే చాలామంది ఫ్యాన్స్ కదండి. అలాంటి బోటితో చుక్కకూర వేసి వండుకుంటే ఆహా, ఇంకా కూర సూపర్ అంటే సూపర్ అండి. చాలా కమ్మగా భలే టేస్టీగా ఉంటుందండి. మరి చుక్కకూర బోటి ఎలా తయారు చేసుకుందామో చూసేద్దాం, వచ్చేయండి. చుక్కకూర అంటే పుల్లగా ఉంటుంది, బట్ గోంగూర అంత పుల్లగా ఉండదండి. ఇక్కడ నేను ఎక్కువ క్వాంటిటీలో చుక్కకూర ఒక్క కట్ట గోంగూర తీసుకుంటున్నాను పులుపుదనం కోసము. ఇవి రెండు కడిగి శుభ్రంగా కోసి పక్కన పెట్టేసుకోండి. బోటిని వేడి నీళ్ళలో శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకోండి. ఒక కుక్కర్ తీసుకొని ఆయిల్ వేసి కొంచెం సాజీరా వేసి వేగాక ఉల్లిపాయలు వేసి పచ్చిమిర్చి వేసి వేగాక అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి పసుపు వేసి కొంచెం కస్తూరి మేతి కూడా వేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇవన్నీ వేగాక కడిగి పెట్టుకున్న బోటిని వేసి కొంచెం మగ్గనివ్వండి. మగ్గాక మనం కడిగి పెట్టుకున్న గోంగూర చుక్కకూరను కూడా వేసి కొంచెం సాల్ట్ వేసి మగ్గనివ్వండి. తర్వాత మన టేస్ట్కి తగ్గట్టు కారం, కొంచెం అంటే కొంచెం గరం మసాలా వేసి కూరని కొంచెం మగ్గనిచ్చాక కుక్కర్ పెట్టేయండి. ఒక 3 విజిల్స్ వచ్చాక తీసి చూడండి. అబ్బా, స్మెల్కే నాకు ఎట్లా అంటే నోట్లో నీళ్ళు వచ్చేసాయండి, అంత టేస్టీగా ఉంటుంది. గోంగూర అంటే టాబ్లెట్స్ వేసుకునే వాళ్ళకి తినకూడదని కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉంటాయి కదా, అలా కాకుండా చుక్కకూర ఎవరైనా తినొచ్చండి, చాలా మంచిది కూడా. ఒక్కసారి ఇలా గోంగూర కాకుండా చుక్కకూరతో చుక్కకూర మటన్ కానీ, చుక్కకూర చికెన్ కానీ, చుక్కకూర రొయ్యలు కానీ, చుక్కకూర బోటి కానీ ట్రై చేసి చూడండి. అబ్బబ్బలే టేస్ట్ ఉంటుందండి. ఫస్ట్ టైం బోటిని టేస్ట్ చేసే వాళ్ళకి ఇలా వండి పెట్టి చూడండి, ప్లేట్ అన్నమైనా ఇట్టే ఖాళీ చేసేస్తారండి. షూర్గా చెప్తున్నాను, భలే టేస్టీ ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, మీకు ఎలా వచ్చిందో నాకు చెప్పండి. అండ్ పుల్ల పుల్లగా కమ్మగా కొంచెం ఘాటుగా భలే బాగుంటుందండి. ఇది అన్నంతో పాటు చపాతీలోకి కానీ జొన్న రొట్టెలోకి అయితే ఇంకా సూపర్ కాంబినేషన్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చిన్నపిల్లల నుంచి పెద్ద వాళ్ళ వరకు కూడా ఎవరైనా ఈ కూరకి ఫ్యాన్స్ అవ్వాల్సిందనమాట. చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో తప్పకుండా నాకు కామెంట్ చేయండి. ఉంటా. Thank you for watching.